నేను రాణా ప్రతాప్ మాట్లాడుతున్నాను సార్, వరంగల్ నుంచి. బట్ నేను ఇప్పుడు ఛత్తీస్గఢ్ లో ఉన్నాను సార్. వారికి గత ఆరు నెలల క్రిందట క్యూర్ సెల్ ని పరిచయం చేయడం జరిగింది. ఇప్పుడు వారి మాటల్లోనే వారికి కలిగినటువంటి హెల్త్ ప్రాబ్లం ఏదైతే సాల్వ్ అయిందో వారు స్వయంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు సార్. శంకర్ గారు నా పక్కనే ఉన్నారు, వారికి ఇస్తున్నాను సార్.
సార్ నమస్కారం అండి. నా పేరు శంకర్ అండి, ఛత్తీస్గఢ్ నుంచి. గత దినములో నాకు పెద్ద యాక్సిడెంట్ అయి ఉండేనండి. యాక్సిడెంట్ అయినప్పుడు నా కాలు పదహారు టాకలు తగిలినాయి. అంత ఈ చేయి కూడా ఊసిపోయి మధ్యలో పదకొండు టాకలు తగిలినాయి. ఏలు కూడా అంత గోరంతా ఊసిపోయింది. ఈ దాన్ని ఎటు ఎటున బాధపడి రెండు మూడు నెలలల్లా హాస్పిటల్లో మంచిగా చేసినాం. కానీ కొన్ని ఏళ్లకు ఇది అంత బాధాకరమై ఉండే, కూర్చుంటానికి ఇబ్బంది, లేస్తానికి ఇబ్బంది, చేయి కూడా లేవకపోయేది. సార్ అని ఉన్నాడు, ఈ క్యూర్ సెల్ గురించి చెప్పాడు. దాన్ని నేను యూజ్ చేసిన ఫస్ట్ సారి నాకంత మేలు జరిగిందండి. ఆరు ఇప్పుడు కూర్చుండగలుగుతున్నా, భోజనం చేయంగా నేను కిందనే కూర్చుంటా, కుర్చీ మీద నాకు ఇష్టం లేదు. అందు గురించే నా కాలు కూడా మంచిగా ఉంది. నా చేయి కూడా ఇప్పుడు మొత్తం లేస్తుంది, ఏలు కూడా మొత్తం ఇట్లా అంగుతాంది, గోరు మొత్తం లేదు, తిరిగి కొత్త గోరు వచ్చింది. ఈ చెయ్యి మొత్తం పదకొండు టాకాలు తగిలి ఉండే. ఆరు తర్వాత ఈ చెయ్యి అంత ఇత్త గుంజకపోయేదండి. ఈ విధానము ఆ క్యూర్ సెల్ వల్ల నాకు మేలు జరిగిందండి. మీకు ధన్యవాదాలండి.
Yes sir, yes sir, thank you. అయితే యాక్చువల్గా ఏంటంటే వారికి యాక్సిడెంట్ అయినప్పుడు ఎముకలు అంతా కూడా డిస్టర్బెన్స్ అయి ఉన్నాయి. ఆపరేషన్ చేసి అన్ని సెట్ చేశారు. అయినప్పటికీ కూడా ఇంతకాలంలో ఇప్పుడు తగ్గలేదన్నమాట. ఎప్పుడైతే క్యూర్ సెల్ వాడారో అతి తక్కువ కాలంలోనే అద్భుతమైన రిజల్ట్స్ తీసుకొని శరీరంలో ఎటువంటి నొప్పులు లేకుండా పూర్తిగా మటుమాయం అయిపోయాయని చెప్తున్నారు. దాంతోపాటుగా నాతో పాటు ఆ బుచ్చన్న గారు ఉన్నారండి. మొట్టమొదటి వ్యక్తిగా మనము ఈ ప్రాంతంలో వీరికే ఈ ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది. వీరి ద్వారా అంటే వీరికి చిన్నతనం నుంచి నడుము నొప్పి ఉండేది, అదే విధంగా కాళ్ళు లాగుతూ ఉండేటువంటి. ఆ క్యూర్ సెల్ వాడిన తర్వాత రిజల్ట్స్ పొందారు. ఆ తర్వాత వీరి మేడం గారికి కూడా, వీరి మిస్సెస్ కూడా ఈ ప్రొడక్ట్ వాడిస్తే నడుము నొప్పి ఇవన్నీ కూడా తగ్గిపోయాయి. ఆ తర్వాత వీరి స్వయంగా వీరి సిస్టర్ అన్నమాట, వీరి చెల్లెలికి కూడా ప్రొడక్ట్ ఇచ్చారు. ఆవిడికి కుడి చేతి భాగాన paralysis ఉండేదన్నమాట. paralysis ఇస్తే వారికి with in the short period లో అంటే ఒక ఇరవై రోజులలోనే అద్భుతమైన రిజల్ట్స్ తీసుకొని ఆ paralysis కి సంబంధించినటువంటి నొప్పి పోయి ఆ చెయ్యి యాక్టివ్ గా పనిచేస్తుంది, చేతి భాగము. నిన్న ఒక సిరివంచ అని చెప్పి మహారాష్ట్ర ప్రాంతానికి వచ్చాం సార్. అది కూడా బార్డర్ ఉంటుందండి. అక్కడ స్కిన్ అలర్జీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇచ్చి ఇవ్వడం జరిగింది. అద్భుతమైన రిజల్ట్స్ కనిపించాయి. నిన్న లేట్ నైట్ అయిపోయింది, చీకటి అయిపోయింది కాబట్టి వారి మాటలలో మేము యొక్క రిపోర్ట్ తీసుకున్నాము, అది కూడా నేను పంపిస్తాను. తర్వాత ఇక్కడి నుంచి మొదలుకొని ఆ వెరికోస్ వెయిన్స్ ఏదైతే ఉందో అలా అదే విధంగా వీరికి తెలిసినటువంటి ఈ ప్రాంతంలో అంటే ట్రైబ్స్ ఎక్కువ ఉంటారు ఇక్కడ. ట్రైబ్స్ లో ఒక వ్యక్తికి pcod ప్రాబ్లం అనేది కొన్ని సంవత్సరాలుగా బాధపడుతున్న ఈ ఇబ్బందికరమైన పరిస్థితిని ఈ యొక్క మన క్యూర్ సెల్ ప్రొడక్ట్ వాడడం వల్ల వారు ఒక నెల రోజుల్లోనే ఆ యొక్క ఋతుక్రమం అనేది సక్రమమైంది. ఆ తర్వాత ఇప్పటికి ఒక ఆరు నెలల నుంచి వారు కూడా రెగ్యులర్ గా ఈ ప్రొడక్ట్ వాడడం. ట్రైబ్స్ అంటే అర్థం చేసుకోండి సార్, మన భాష సరిగ్గా రాదు, వాళ్ళ భాషను సరిగ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా వారు ఆ యొక్క తెగకు సంబంధించిన అంతటా కూడా ఇంటింటికి కూడా క్యూర్ సెల్ ప్రొడక్ట్ అని చేరిందంటే ఈ రోజున బుచ్చన్న గారు ఒకసారి మీరు
సార్ నమస్తే.
నా పేరు బుచ్చన్న జున్ను గారు. నేను ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లా నుంచి భోపాల్పట్నం తహసీల్ నుంచి ఉన్నా సార్. నా గురించి మా మిసెస్ గురించి వాడినాం, రిజల్ట్ బాగా బాగా మంచిగా ఉండే. మా మిసెస్కు నడుము నొప్పి బాగా బాగుండే సార్, అంటే ఒక పది సంవత్సరాల నుంచి ఉండే. అయితే ఆమెకు అంటే ఊడ్చుకుంటందుకింత దండి బాధాకరం ఉండే. అయితే ఈ, ఈ ప్రోడక్ట్ వాడంగా ఒక ఇరవై ఐదు రోజుల నుంచి కొద్దిగా తక్కువ అయింది. ఇప్పుడు రెండు నెలలు వాడుతా అంది. ఆమె పని ఆమె మంచిగా చేసుకుంటాంది. అయితే నా చుట్టమైన మనిషికి అంటే బీజాపూర్లో ఉంటాడు ఆయన, హెల్త్ డిపార్ట్లో. ఆయనకు షుగరు ఐదు ఆరు వందల షుగర్ ఉండే సార్. ఆయనకు వాడించి నాకు ఒక నెల రోజులల్లా షుగర్ రెండు వందలకు వచ్చి ఇప్పుడు నార్మల్ అయింది సార్. మన క్యూర్ సెల్ ఫేమ్కి అందరికీ నా హృదయపూర్వకం ధన్యవాదాలు సార్. మేము తెలుగు తక్కువ వస్తుంది సార్, ఏదన్నా వాడు తప్పు అయితే క్షమించండి, హిందీలో ఎక్కువ మాట్లాడతాం కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు సార్.